నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich తగ్గేది లేదు అనుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు తగ్గద్దు, ఎందుకంటే ఎదగడమే మన యొక్క లక్ష్యం.
ఎస్
అందరు రిచ్ అయిపోవాలి, రిచ్చో రిచ్చో. మీరు రిచ్ అవుతున్నారు కానీ మేము కావట్లేదు అని ఫీల్ కావద్దు. ఏదో ఒక రోజు నాలాగా మీరు కూడా అవుతారు. గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, వినండి, కనండి, అనుభవించు హోల్ ఫ్యామిలీ. చెప్పండి అమ్మా సూపర్ కర్ రమాదేవి గారు.
బాబా, marriage date బట్టే మన లైఫ్ బాగుండడము లేకపోతే లైఫ్
టోటల్ లైఫ్ ఇటేడు తరాలు అటేడు తరాలు అంతే ఖచ్చితంగా.
ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. అంటే చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది చిన్న వయసులోనే చనిపోతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన నెహ్రూ గారు, కమలా నెహ్రూ గారు కూడా చాలా చిన్న ఏజ్లోనే చనిపోయారు.
కమలా నెహ్రూ గారు
అంటే మ్యా అవునవును,
ముప్పై ఎనిమిది సంవత్సరాలకి చనిపోయింది. ఇంకోటి ఏంటంటే కమలా నెహ్రూ గారు కూడా ఒకటో తారీఖులో పుట్టారు. మంచి నంబరు,
సూపర్ గుడ్లో పుట్టారా?
Number one, super code వేరు, నంబర్ వన్లో పుట్టారు.
okay, number వన్లో పుట్టారు. ఓకే ఓకే
ఇప్పుడు నీతా అంబానీ గారు ఉన్నారు, నవంబర్ ఫస్ట్లో పుట్టారు.
ఓకే ఓకే
అలానే కమలా నెహ్రూ గారు నా ఒకటో తారీఖు పుట్టారు.
అంటే అలాంటివి కూడా marriage date మీద ప్రభావం చూపిస్తాయా?
అంటే చూడండి మ్యాచ్ చూడండి, ఇలా చూడండి, ముఖేష్ అంబానీ గారు పంతొమ్మిదో తారీఖు పుట్టారు, నీతా అంబానీ గారు ఒకటో తారీఖు పుట్టారు. అలానే నెహ్రూ గారు నవంబర్ పద్నాలుగు పుట్టారు. అదేవిధంగా కమలా నెహ్రూ గారు ఒకటో తారీఖు పుట్టారు. చూసారా?
Okay okay
అలా ఇంత మంచి మంచి నంబర్లో పుట్టి కూడా ఆ నంబర్ యొక్క అదృష్టాన్ని మనం అనుభవించలేకపోతున్నాం marriage date వల్ల.
marriage date వల్ల. ఓకే,
ఇప్పుడు మీ సందేహం ఏంటి?
అంటే వాళ్ళ marriage date ఏదై ఉంటుంది, నిజంగా marriage date అంత ప్రభావం చూపిస్తుందా లైఫ్లో?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకసారి ఎగ్జాంపుల్ తీసుకుందాం మనము. ఏంటంటే ఇప్పుడు మీరు గూగుల్లో కొడితే కూడా వస్తుంది marriage date. ఎవరిదంటే జవహర్లాల్ నెహ్రూ marriage date అని కొట్టండి, వచ్చేస్తుంది. సో marriage డేట్లలో చాలా చాలా డేంజర్ marriage date చెప్తున్నాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కానీ బీజేపీని కానీ ఏ పార్టీల కోసం చేయట్లేదు, ఇది వాస్తవాలు తెలుసుకోండి. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ జూలైలో రాహుల్ గాంధీ గారికి అద్భుతమైన భవిష్యత్తు ఉంది అని ఒక వీడియో చేశాను నేను. ఆయనకు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు నా డేట్ ఆఫ్ బర్త్, కానీ వాళ్ళ వంశంలో జరిగిన లోపం వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళిపోతుందని చెప్తే ఎవరు నమ్మలే. కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో దాదాపుగా ప్రధానమంత్రి అయ్యే అంత అవకాశం వచ్చిన సీట్లు వచ్చాయి. కానీ అక్కడ కొన్ని సీట్ల వల్ల రావడం రాకపోవడం వల్ల ఆయన కాలేకపోయాడు. ఇది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు జరిగింది ఈ లోపాలని. నెహ్రూ గారి marriage date వచ్చేసి ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల పదహారు.
చూడండి, ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో marriage జరిగిందంటే దీన్ని సునామీ డేట్ అంటారు. చూడండి, సునామీ కూడా ఎప్పుడు వచ్చింది? ఇరవై ఆరో తారీఖు డిసెంబరు రెండు వేల నాలుగులో వచ్చింది. ఇది ఆరు, ఇది మూడు, ఇది ఎనిమిది. మొత్తం కూడితే చూడండి మీకు ఎలా వస్తుందో. ఇది పదకొండు అవుతుంది, ప్లస్ ఇది ఆరు పదిహేడు అవుతుంది. ఇది ఎనిమిది అండ్ ఎనిమిది. సునామీ చూడండి, సంపూర్ణ శని సునామీ ఎంతోమంది జీవితాన్ని పాడు చేసేసింది. అలానే లైఫ్లో కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో marriage జరిగితే ముఖ్యంగా స్త్రీల మీద పడుతుంది ఎఫెక్ట్, ఆ పుట్టబోయే బిడ్డల మీద పడుతుంది, కూతురు మీద పడుతుంది, కొడుకు మీద పడుతుంది, ఫిజికల్లీ ఛాలెంజ్, దివ్యాంగులు పుడతారు చాలామంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే చూడండి, ఈ marriage date కోడ్ చూస్తుంటే మీకు ఇది ఒకటి అనుకుందాము, ఇది ఏడు, ఒకటి ఆరు అంటే ఏడు అవుతుంది. సో ఇది మనకు పది అవుతుంది. ఇక్కడ ఇది ఎనిమిది, ఇది పది, పద్దెనిమిది అవుతుంది. ఇది యుద్ధ సంఖ్య వచ్చింది, తొమ్మిది వచ్చింది. ఎనిమిది తొమ్మిది marriage కోడ్ అనేది అంటే శని మరియు కుజుడు, ఇక్కడ అపోజిట్ ప్లానెట్స్. దీనివల్లనే ముప్పై ఎనిమిది సంవత్సరాలకి కమలా నెహ్రూ టీబీ వ్యాధితో చనిపోయింది, టీబీ వ్యాధితో చనిపోయింది. తర్వాత ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల పదిహేడులో పుట్టారు, నవంబర్ పంతొమ్మిదో తారీఖు. తర్వాత ఒక బాబు పుట్టి చనిపోయారు. చూడండి, చనిపోతారని చెప్పాను కదా, సో చనిపోయారు. ఎవరికి? నెహ్రూ గారికి, కమలా నెహ్రూ గారికి ఒక బాబు కూడా పుట్టి చనిపోయారు. ఇది చాలామందికి తెలియదు. సో అందుకోసమే ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ ఎవరికైతే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో marriage జరిగితే అమ్మాయిలే పుడతారు. లేదు ఫస్ట్ అబ్బాయి పుట్టారు అనుకో, నెక్స్ట్ కూడా అబ్బాయి పుడతాడు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఫస్ట్ అమ్మాయి పుట్టిందనుకో, నెక్స్ట్ కూడా అమ్మాయి పుట్టాలి. లేదు అలా పుట్టలే, అబ్బాయి పుట్టాడు, ఏదో ప్రాణగండం, లేదు ఫిజికల్లీ ఛాలెంజ్ అవుతుంది. ఒకవేళ ఫస్టే అబ్బాయి పుట్టాడు అనుకో, నెక్స్ట్ కూడా అబ్బాయి పుడతాడు. ఎగ్జాంపుల్ చెప్పినా, ఇక్కడే ఇందిరాగాంధీ గారికి రా మనకు రాజీవ్ గాంధీ పుట్టాడు, నెక్స్ట్ అబ్బాయి కూడా సంజయ్ గాంధీ పుట్టాడు. ఇద్దరు చనిపోయారు చూడండి. చూసారా? అంటే ఇంత నెగిటివ్ marriage డేట్లు మనం చేసుకుంటే ఈరోజు పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది పది సంవత్సరాల నుంచి, కాంగ్రెస్లో ఆ ఉత్సాహం పోయింది. కానీ నెహ్రూ గారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఇందిరాగాంధీ గారు కూడా ప్రధానమంత్రిగా ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా సుఖంగా మరణించలే. బాంబు పేలుడులో, హెలికాప్టర్ క్రాష్లో, ఈ విధంగా ఒక్క marriage date మన తల్లిదండ్రుల్లో ఎవరిదైనా ఫాల్ట్ ఉంటే అది ఏడు తరాల వరకు వెళ్ళిపోతూనే ఉంటుంది.
బాగా గుర్తుంచుకోండి, నేను ఇది ఏ పార్టీల కోసం చెప్పట్లేదు, అది ఏడు తరాల వరకు వెళ్ళిపోతూనే ఉంటుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఎందుకు ఏడు తరాల వరకు వెళ్ళిపోతుంది ఆ ప్రభావం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. నేను ఏదో జన్మ ఏదో పాపం చేసి ఉంటా, వికలాంగుడిగా పుట్టా, అది విషయం నాకు తెలుసు. అందుకు ఈ జన్మన్నా మంచిగా చేసుకోవాలి కదా అని మంచిగా చేసుకుంటున్నా. అలానే మీ జీవితంలో ఏ కర్మ, ఇప్పుడు నేను ధనవంతుగా మారినంటే నలభై ఐదు సంవత్సరాల తర్వాత ధనవంతుగా మారినంటే నలభై సంవత్సరాలు నేను ఆ కర్మ ఫలితాలు అనుభవించా. నేను అన్నీ మార్చుకున్నా, పేరు మార్చుకున్నా, మొబైల్ నెంబర్ మార్చుకున్నా, marriage date మార్చుకున్నా, ఇంటి నెంబర్ మార్చుకున్నా, వాస్తు మార్చుకున్నా, అన్నీ మార్చుకున్నా కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నా. కానీ అన్నీ మార్చుకున్నా కానీ మీకు లాభాలు జరుగుతలేదంటే మీ పూర్వజన్మలో ఇంకా కర్మ అది ఇంకా ఉంది, నెగిటివిటీ. అట్లా ఆ నెగిటివిటీ వెళ్ళిపోగానే పాజిటివిటీ స్టార్ట్ అవుతుంది, నో డౌట్. సో అందుకోసమే ఇక్కడ నేను ఎవరిని కించపరిచినట్టు కాదు, marriage date బాగలేకపోతే సీఎం అయినా పిఎం అయినా అనుభవించాల్సిందే. భారతదేశానికి మొదటి ప్రధాని కదా మనకు ఎవరు, నెహ్రూ గారు. మరి ఆయన కూడా అనుభవించాడు. చివరిలో ఆయన ఒక ఎస్టిడి అనే వ్యాధితో చనిపోయాడు, సెక్సువల్లీ ట్రాన్స్మిట్ డిసీజ్తో చనిపోయాడు. ఇది ఎవరికి తెలియదు, రాజీవ్ దీక్షిత్ వీడియోలు చూస్తుంటే మీకు తెలుస్తుంది. సో ఇది నేను కంక్లూడ్ చేసేది. మొత్తం మీద అయితే marriage date నెగిటివ్ ఉంటే మాత్రం తప్పకుండా మీకు నెగిటివ్ అనేది ఇప్పుడు మీకు కనిపించకపోయినా ఏదో ఒక రోజు అది ఆ మొలక ఎత్తి మహావృక్షమై నిన్ను పీడిస్తుంది ఆ నెగిటివ్. సో ఇప్పుడు మీకు అనిపించింది, ఏ నేను బాగానే అన్నానుగా ఎనిమిదో తారీఖు, అవన్నీ కథలు చెప్పకు, పిట్ట కథలు. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా అది బ్లాస్ట్ అయిపోతుంది, అప్పుడు మళ్ళీ నేను గుర్తు చేసుకుంటావు. ఎందుకు? చేతులు బాగున్నప్పుడే అన్ని పనులు చేసుకోవాలి, కరెంట్ ఉన్నప్పుడే అన్ని పనులు చేసుకోవాలి. ఇవన్నీ పోయిన తర్వాత ఏమి అబ్బా జబ్బా దెబ్బా అయిపోతుంది. ఓకేనా? రైట్. సో అందుకోసం సూపర్ కోడ్లో marriage చేసుకోండి, సూపర్ రిచ్ అయిపోండి. Best marriage for excellent life అనేది టెన్ ఇయర్స్ నుంచి నేను వంద మందికి పైన చేశాను, మంచి రిజల్ట్స్ వచ్చాయి, మీకు కూడా వస్తాయని నేను అనుకుంటున్నాను. Thank you. Happy Bharat, happy Bharat.
Baba numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఒకటో తారీఖు ఉంటుందండి. ఒకటో తారీఖు నుంచి మనకి ఇప్పుడు తొమ్మిదో తారీఖు వరకు numerology క్లాసెస్ ఆన్లైన్లో జరుగుతాయి. కానీ ఒక్కొక్కసారి మనకు టైం ఉంటే ఒకే రోజు కూడా పది గంటలు ఆ కోర్సు చేసుకుంటాం. మనము ఈ ఇయర్లో డైరెక్ట్ క్లాసు సెప్టెంబర్ ఒకటో తారీఖు పెడుతున్నాం, అడ్వాన్స్ వేదిక్ numerology. సో దాని తర్వాత ఒక న్యూమో అడ్వాన్స్ వేదిక్ numerology కాదు, ఇప్పుడు చాలామంది ఒక టూ ఇయర్స్ నుంచి మా శిష్యులంతా numerology నేర్చుకున్న వాళ్ళు, అడ్వాన్స్ numerology నేర్చుకున్న వాళ్ళు, మనీ పవర్ నేర్చుకున్న వాళ్ళు, పామిస్ట్ నేర్చుకున్న వాళ్ళు, నాకు వాస్తు గురించి కావాలి గురుజీ, ఎప్పుడు పెడతారు మీరు, మీరు చెప్తే బాగుంటుంది, మీరంతా సైంటిఫిక్గా చెప్తారు అంటే నేను ఎందుకు చెప్పలేను ఇన్ని రోజుల నుంచి వాస్తు నాకు తెలియని కాదు, నాకు తెలిసిన నాకు స్వంత ఇల్లు లేనిది నేను వాస్తు గురించి చెప్తే ఆ కస్టమర్ నీకు ఇల్లు ఉందా అంటాడు. అందుకోసం ఇప్పుడు నా స్వంత ఆఫీస్లో కూర్చుని ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వాస్తు క్లాసులు కూడా మనకు సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. తర్వాత ఆస్ట్రాలజీ జ్యోతిష్యం క్లాసులు కూడా అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. కానీ సెప్టెంబర్ ఒకటో తారీఖు మాత్రం direct advance Vedic numerology class ఉంది. తర్వాత పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఉన్నాయి, యోగా క్లాసులు ఉన్నాయి. మీకు ఏదైతే స్క్రోల్ అవుతున్న నంబర్ ఉంది కదా, eight zero nine six four one three four five సిక్స్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే మీరు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, ఓకేనా. తర్వాత ఇంకోటి lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky business names, lucky children names, lucky marriage dates, వీటన్నిటి కూడా మన దగ్గర కన్సల్టేషన్ ఉంటుంది. లక్కీ కంపెనీ నేమ్స్, తర్వాత లక్కీ డైరెక్షన్, మీ కంపెనీ ఎలా ఉండాలి, మీ ఇల్లు ఎలా ఉండాలి, ఇవన్నిటికి సంబంధించిన అన్ని సమాచారం కోసం మనిషి హ్యాపీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి Kapila Maharshi numerology mission charitable trust and Baba Pandurangam yoga mission charitable trust కృషి చేస్తుంది. తప్పకుండా మా యొక్క సేవలు ఉపయోగించుకొని మీరు హ్యాపీగా ఉండండి, ఓకేనా. తర్వాత ఇంకోటి, నా సబ్జెక్ట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, నేను బాగుపడ్డాను, నేను కాదు ప్రపంచవ్యాప్తంగా వేలు లక్షల మంది ఫాలో చేసి వాళ్ళు బాగుపడ్డారు. నా సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. కానీ ఎవరైతే మా దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతే వాళ్ళకి రిజల్ట్ వస్తాయి. సబ్జెక్టు మాత్రమే గ్యారంటీ. నేను మీకు నాకు అన్ని ఫాలో అయ్యాను సార్, నాకు కాలేదు అంటే నేను దానికి గ్యారంటీ కాదు, దానికి వారంటీ కాదు, నో రిటర్న్ బ్యాక్ మనీ. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎలా ఉన్నాయి, నేను అన్నీ బాగానే చేశానుగా, నీకు ఇంకా సక్సెస్ రాలేదు అంటే మీ పూర్వజన్మ కర్మ ఫలితాలు బట్టే అది లేటుగా వస్తుంది రిజల్ట్. నాకైనా సరే నాకు బెస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేనులోనే చేసుకున్న తర్వాత రెండు వేల ఇరవైలో నాకు ఫలితాలు వచ్చాయి. ఇలా పెట్టగానే ఇలా వెంటనే మెరాకిల్ ఏం కావు, అర్థమైనా? సో అందుకోసమే గ్యారంటీలు వారంటీలు ఏముండవు, రిటర్న్ బ్యాక్ మనీ ఏముండదు. కానీ సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ, తప్పకుండా సక్సెస్ అవుతారు అందులో సందేహం లేదు. నమ్మకమే సొమ్ము. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. So ఈ కోర్సులన్నీ నేర్చుకోండి, కోటీశ్వర్లు కండి. అంతే కదండి సూపర్ కోడ్ రమాదేవి గారు?
అంతే.
అంతేనండి. Thank you, thank you, thank you.